ఈ కాలంలో అందరూ కూడా కాపర్లు కావటానికి చూస్తున్నారు, సువార్తికులు కావట్లేదు. సంఘములో కూడా సువార్తికులను మనం ప్రత్యేకపరచట్లేదు. సువార్తికులను మనం అభిషేకించాలి. సంఘము నుంచి సువార్తికులను మనం పంపాలి. అసలు సువార్తికుడే లేనప్పుడు సంఘం ఎలా వృద్ధి చెందుతుంది? సువార్తికుడు, బోధకుడు ఇద్దరు కలిస్తేనే సంఘానికి సరైన క్షేమాభివృద్ధి. సువార్తికుడు బయటికి వెళ్ళి ఆత్మలను సంఘంలోనికి తీసుకొని వస్తాడు. బోధకుడు సంఘములో ఉన్నవారిని పరిచర్య కోసం సిద్ధపరుస్తాడు. ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీ దేనికి అన్నాడు పౌలు? పరిశుద్ధులు సంపూర్ణులగుటకును, పరిచర్యా ధర్మము జరుగుటకును, సంఘము క్షేమాభివృద్ధి నొందుటకును. మనము ఎంతమంది మన సంఘములో ఉన్నారు అనే దాన్ని బట్టి కాదు, ఎంతమందిని మనం సంఘం నుంచి సువార్తకు పంపుతున్నాం అనే దాన్ని బట్టి మన సంఘం యొక్క ఆరోగ్యాన్ని అంచనా వేయాలి. హెల్దీ చర్చ్ అని అంటే సీటింగ్ కెపాసిటీ కాదు, Sending Capacity, దాన్ని చూడాలి.